హలో ఆల్, meeshocontent ఎలా చేయాలి, అలాగే మీషోని విష్లింక్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలి, మీషోని విష్లింక్కి కనెక్ట్ చేసుకోవడం ద్వారా మనకి ఫ్రీ ప్రొడక్ట్స్ అనేవి వస్తాయా, ఇలా చాలామందికి చాలా డౌట్లు ఉండే ఉంటాయి. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే whishlink యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను. ఇలా whishlink అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా whishlink అయితే ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి కార్నర్లో 3 లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సో ఆ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఆప్షన్స్ అయితే వస్తాయి. Profile, your profile, wishlink engage, white listing, ఇలా ఆప్షన్స్ వచ్చాయి కదా. నేను ఆల్రెడీ whishlink కనెక్ట్ చేసుకున్నాను, సో నాకు కనెక్ట్ అయ్యి ఉంది. ఇక్కడ అలా ఆప్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ వైట్ లిస్టింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, థర్డ్ది. ఆ వైట్ లిస్టింగ్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఆ వైట్ లిస్టింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇస్తాడు, ఫ్లిప్కార్ట్, మీషో, మింత్రా. కొన్ని అయితే క్రిటీరియాస్ ఉంటాయి, మనం అవి మీట్ అయితే మనకి అన్లిమిటెడ్ రిటర్న్స్ అయితే ఓపెన్ అవుతాయి. నాకైతే మీషో నుంచి ఓపెన్ అయింది. సో ఇంకా మింత్రా అలాగే ఫ్లిప్కార్ట్ కూడా ఉన్నాయి. మనం ఏది కనెక్ట్ చేసుకుంటే అది కనెక్ట్ అవుద్ది. నాకు మీషో అయితే కనెక్ట్ అవ్వడానికి 15 డేస్ టైం అయితే పట్టింది. ఫ్లిప్కార్ట్, మింత్రా అనేవి మనం ఫస్ట్ అయితే ఒక ప్రోడక్ట్ తీసుకొని అది రివ్యూ చేసి మనం పోస్ట్ చేసిన తర్వాత మనకి కొన్ని రోజులకైతే అవుతాయి. సో ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ క్రియేట్ అని మనకి మిడిల్లో ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, క్రియేట్ మీద క్లిక్ చేస్తే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అలాగే ఫేస్బుక్ అకౌంట్స్ అయితే చూపిస్తుంది. మనం ఏ అకౌంట్ అయితే మనం కనెక్ట్ చేసుకుంటామో ఆ అకౌంట్ అయితే ఓపెన్ చేయాలి. నేనైతే యూట్యూబ్ కనెక్ట్ చేసుకున్నాను. సో యూట్యూబ్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనం పోస్ట్ చేసిన వీడియోస్ అయితే కనిపిస్తాయి. సో మనం ఏ ప్రోడక్ట్ రివ్యూ చెప్పామో ఆ వీడియోని అయితే క్లిక్ చేసుకొని మనం ప్రోడక్ట్ని అయితే లింక్ చేసుకోవాలి. ఒకసారి నేను చూపిస్తున్నా చూడండి. నేను యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకొని కింద మనకి టైటిల్ అయితే ఇవ్వాలి. మనం ఏ ప్రోడక్ట్ అయితే కొన్నామో ఆ ప్రోడక్ట్ నేమ్ ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియో కింద మనకి ఆ ప్రోడక్ట్కి సంబంధించిన టైటిల్ ఇచ్చాక మనం లింక్ అయితే పేస్ట్ చేయాలి. మనం ఏ యాప్లో అయితే మనం ప్రోడక్ట్ తీసుకున్నామో ఆ యాప్లోకి వెళ్ళిన తర్వాత షేర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, షేర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కింద మనకి కాపీ అనే ఆప్షన్ ఉంటుంది. అలా కాపీ చేసుకుని మనం నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లింక్ అనే ప్రోడక్ట్ లింక్ అని ఉంది కదా, ఈ ప్రోడక్ట్ లింక్ మీద క్లిక్ చేసి పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత మనకి క్రియేట్ విష్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. కింద రెడ్ కలర్లో వస్తుంది. ఒకసారి నేను చేస్తున్నాను చూడండి. ప్రోడక్ట్ లింక్ అనేది మనం ఎలా కాపీ చేసుకుని ఎలా పేస్ట్ చేయాలనేది ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే మీషో యాప్లోకి అయితే వెళ్ళాలి. నేను ప్రోడక్ట్ మీషోలో నుంచి తీసుకున్నా కాబట్టి మీషో యాప్లోకి వెళ్ళాను. సో మీ విష్ అది.
meesho యాప్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏ ప్రోడక్ట్స్ బై చేసామో ఆ ప్రోడక్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకి షేర్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఒకసారి చూడండి. ఇక్కడ షేర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ షేర్ మీద క్లిక్ చేస్తే కాపీ టు క్లిప్ బోర్డ్ అని ఒక ఆప్షన్ ఉంది కదా. ఇంకా మనం ప్రోడక్ట్ అయితే కాపీ చేసేసుకున్నాం. కాపీ చేసి మళ్ళీ whishlink వెళ్ళాలి. ఇలా whishlink వెళ్ళిన తర్వాత ప్రొడక్ట్ లింక్ అని ఉంది. అక్కడ ప్రొడక్ట్ లింక్ మీద క్లిక్ చేసి మనం కాపీ చేసుకున్న లింక్ని అయితే అక్కడ పేస్ట్ చేయాలి. అలా మనం పేస్ట్ చేసిన తర్వాత క్రియేట్ whishlink అని కనిపిస్తుంది కదా, అది ఓపెన్ అయింది. క్రియేట్ whishlink అని కనెక్ట్ చేసుకుంటే మనకైతే లింక్ అయితే కనెక్ట్ అయిపోయింది. ఇక్కడ ప్రివ్యూ your whishlink, ఇక్కడ ప్రివ్యూ your whishlink అనేది క్రియేట్ చేస్తే మనం క్లిక్ చేసుకున్నట్లయితే మనం ఏ ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేసామో ఆ ప్రోడక్ట్ కనిపిస్తుంది. ఇక్కడ పబ్లిక్ విష్ లింక్ని క్రియేట్ చేసిన వెంటనే మనం విష్ లింక్లో ఒక లింక్ అయితే క్రియేట్ అవుతుంది. ఆ లింక్ని మనం యూట్యూబ్లో అయితే యూట్యూబ్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో అయితే ఇన్స్టాగ్రామ్లో, ఎక్కడైతే మనం ప్రోడక్ట్ రివ్యూ చెప్పామో అక్కడైతే డిస్క్రిప్షన్లో ఇచ్చుకోవచ్చు. యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్కి అయితే మనకి ఆటోమేటిక్ డిఎమ్స్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది విష్ లింక్లో. యూట్యూబ్కి అయితే అది ఇంకా తీసుకురాలేదు. ఇక్కడ హోమ్ పేజ్లో రివార్డ్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ రివార్డ్స్ వచ్చేసి మనకి కొన్ని ప్రైజెస్ అయితే ఉంటాయి. అది వచ్చేసి మనం కొన్ని మైల్ స్టోన్స్ ఉంటాయి, అది మనం రీచ్ అయినప్పుడు మనకి ఆ ప్రైజెస్ అనేవి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి whishlink సోర్సింగ్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఈ సోర్సింగ్ అనేది ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి whishlink సోర్స్ అనేది ఓపెన్ అయితే మనకి ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి వస్తాయి. ఆ లింక్ అనేది మనకి చాలా రోజులు పడుతుంది ఓపెన్ అవ్వడానికి. మనం ప్రోడక్ట్స్ బై చేసి ఇంకా వాటి రివ్యూస్ చెప్పి కొన్ని వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత మన whishlink నుంచి ఎవరైనా ప్రోడక్ట్స్ తీసుకుంటే అప్పుడైతే ఓపెన్ అవుతుంది కొన్ని రోజులకి. అది ఓపెన్ అయినప్పుడు మనకైతే ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి మనకు మీషో నుంచి వస్తాయి. మనం రివ్యూస్ చెప్పొచ్చు. ఫస్ట్ అయితే రావు ఫ్రీ ప్రోడక్ట్స్, మనమే బై చేసి వాటి రివ్యూస్ అయితే చెప్పాల్సి ఉంటుంది. మనం ఏ ప్రోడక్ట్స్ ఎన్ని ప్రోడక్ట్స్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని ప్రోడక్ట్స్ అయినా రిటర్న్ పెట్టవచ్చు. ఇక్కడ అనలైటిక్స్లోకి వెళ్తే మనమైతే మన whishlink నుంచి ఎవరైతే బై చేశారో మనకి ఎంత వచ్చింది అనేది చూపిస్తుంది. నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను, సో నాకు ఇంకా పే అవుట్స్ ఏమీ రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఉమెన్ అలాగే మెన్ బ్రాండ్స్ అనేవి ఉంటాయి. ఇవి బ్రాండ్స్ అన్నమాట. సో మనం విష్ లింక్లో కొన్ని పోస్ట్స్ కూడా చేసుకోవచ్చు. పోస్ట్ చేసుకున్న ప్రోడక్ట్స్ని మనం వాట్సాప్లో కానీ మన ఏమైనా తెలిసిన గ్రూప్స్లో కానీ పేస్ట్ చేసుకుంటే లింక్స్, ఆ లింక్స్ ద్వారా ఎవరైనా ప్రోడక్ట్స్ తీసుకుంటే మనకి మీషో కొంచెం కమిషన్ అనేది ఇస్తుంది. ఆ కమిషన్ అనేది మంత్లీ పే అవుట్స్ ద్వారా వస్తుంది. మంత్లీ 1 to 15 లోపు అయితే పే అవుట్స్ అయితే వేస్తుంది మీషో. సో విష్ లింక్లో మనం బ్యాంక్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవాలి. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో మనకి ఆ విష్ లింక్లో బ్యాంక్ అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలనేది ఒక వీడియో చేస్తాను. ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.